NSIC Recruitment 2025 వివరాలు. సంస్థ నేషనల్ స్మాల్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్. పోస్టులు: manager, general manager, deputy general manager, chief manager, chief manager, finance accounts, manager, finance accounts, deputy manager, deputy manager, finance accounts. Sorry friends, video మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖాళీలు 70 పోస్టులు. వయస్సు పరిమితి: జనరల్ మేనేజర్ 41 సంవత్సరాలు, చీఫ్ మేనేజర్ 38 సంవత్సరాలు, మేనేజర్ 34 సంవత్సరాలు, డిప్యూటీ మేనేజర్ 31 సంవత్సరాలు. విద్యార్హత: ఏదైనా గ్రాడ్యుయేట్, ఫస్ట్ క్లాస్ గ్రాడ్యుయేట్, కనీసం 60% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ రిలాక్సేషన్ 5%. BTech, mechanical, electrical, ECE, IT, CSD, MBA, PGDM, marketing, finance, HRM, HRD, PMIR, labour welfare, CACMAICWA. దరఖాస్తు విధానం: మొదట ఆన్లైన్ ద్వారా NSIC అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేయాలి. లభించిన online application print out, CV మరియు అవసరమైన documents ordinary post, registered post, speed post, courier చేతి ద్వారా పంపాలి. జీతం: డిప్యూటీ జనరల్ మేనేజర్ 70,000 2 లక్షలు, చీఫ్ మేనేజర్ 60,000 1,80,000, మేనేజర్ 50,000 1,60,000, డిప్యూటీ మేనేజర్ 40,000 1,40,000. దరఖాస్తు ప్రారంభం 27 అక్టోబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 16 నవంబర్ 2025. దరఖాస్తు ఫీజు 1500. అన్ని అభ్యర్థులు. ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, మహిళలు విభాగ అభ్యర్థులు ఫీజు లేదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.